మళ్ళీ సీరియల్లో భానుమతి దారుణంగా ఆరాధ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఆరాధ్యను ఎలాగైనా చంపేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. మరొక వైపు వసుంధర మాలిని గతం మర్చిపోయి ఇక దీన స్థితిలో ఉంటే తన కోసం పైనుంచి దూకేసేంత సాహసం చేసిన ఆరాధ్యనే మళ్ళీ అనుకుంటుంటుంది. నిజానికి మళ్ళీ లేదు, చనిపోయింది. ఇప్పుడున్నది ఆరాధ్యే. మళ్ళీ చనిపోయిందా బ్రతికిందా అనేది పక్కన పెట్టేస్తే మనందరం చూస్తున్న ఈ వ్యక్తి అంటే మళ్ళీ రూపంలో ఉన్నది ఆరాధ్య, అదందరికీ తెలిసిన విషయమే. కానీ మాలిని, వసుంధర, అరవింద్, గౌతమ్, కౌసల్య వీళ్ళందరూ ఆరాధ్యని మళ్ళీ అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ భానుమతి కుట్ర వల్ల వాళ్ళ కంటమనేని వాళ్ళు కూడా ఆరాధ్యని అంటే తన పొత్తిళ్ళలో పెరిగిన ఆరాధ్యనే మళ్ళీ అనుకుంటున్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే వసుంధర చెప్పుడు మాటలు వినటం వల్ల తనకి తన ఒక మతి స్థిమితం పోయి గతం గుర్తు రావడానికి కారణమైన మల్లి రూపంలో ఉన్న ఆరాధ్యని కూడా ఇప్పుడు మాలిని అపార్థం చేసుకుంటుంది. అంటే తన ఆరాధ్య కావచ్చు కానీ మాలినికి మాత్రం మల్లియే కదా! అయితే మల్లిని ఏమనుకుంటుంది, నా బిడ్డను తీసుకెళ్ళిపోయింది, నా పొత్తిళ్లలో ఉండాల్సిన బిడ్డ ఇప్పుడు నా దగ్గర లేదు, వెళ్ళి తీసుకురండి అంటూ మళ్ళీ బిడ్డ గొల మొదలెట్టింది. అంటే ఆమెకి కావాల్సింది, మాలినికి కావాల్సింది బిడ్డే. ఇంకా అవతల వాళ్ళు చచ్చిపోయినా, బ్రతికినా, వాళ్ళ జీవితాలు తారుమారైనా పట్టించుకోదు. కావాల్సింది మాత్రం బిడ్డ. అయితే వసుంధర ఇక అగ్నికి ఆజ్యం పోసినట్టుగా మనం చూసినట్టయితే అలాగే వసుంధర కూడా రెచ్చగొడుతూ ఉంటుంది మాలినిని మాటలతో. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే మాలినికి వసుంధర అలాగే భానుమతి చేస్తున్న కుట్ర తెలుస్తుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే భానుమతి వసుంధరలు ఇద్దరూ కలిసిపోతారు. అయితే భానుమతి తన చెత్త ప్లాన్‌తో ఆరాధ్యని జైలుకి పంపిస్తుంది. అటు వాళ్ళేమో మళ్ళీ అంటారు. ఇప్పుడు 25 ఏళ్ల పాటు ఒక అమ్మాయిలాగా బ్రతికి నువ్వు ఇప్పుడు మళ్ళీవి అంటే ఎవరు నమ్ముతారు? ఎవ్వరు నమ్మరు కదా! అయితే ఇక మరొక వైపేమో ఈ భానుమతి వల్ల ఆరాధ్య జైలు పాలవుతోంది. ఇక ఎవరో ముక్కు మొహం తెలియని అనామకుడు అంటే గౌతమ్ మళ్ళీ భర్త. కానీ ఆరాధ్యకి భర్త కాదు కదా! అయినప్పటికీ పెళ్లి చేసుకుంది. అయితే ఇక రాబోయే ఎపిసోడ్స్‌లో ఏం జరగబోతుంది అంటే ఈ వసుంధర అలాగే భానుమతులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ జైలుకి వెళ్ళిన తర్వాత మాకు ప్రశాంతంగా ఉంది అంటే మీరనుకున్నట్టుగా తను మళ్ళీ అయితే కాదు, తను మా ఆరాధ్యే. మీ మళ్ళీ చచ్చిపోయింది అని చెప్తుందనమాట. ఆ మాటలన్నీ విన్న మాలిని షాక్ అయిపోతుంది. అంటే తన దగ్గర ఉన్నది మాలిని మళ్ళీ కాదు, ఆరాధ్య అంటే మళ్ళీ నిజంగా చచ్చిపోయిందా అని చెప్పేసి కుమిలిపోతూ ఉంటుంది. ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే అసలు యాక్చువల్లీ ఈమె కూడా వసుంధరకి నిజం చెప్పేది కాదు. కానీ మల్లిని విడిపించాలి అని మా వారును నా అల్లుడు పంతం పట్టాడు. అవతల వైపు గౌతమ్ కూడా పంతం పట్టాడంటే, మీ అల్లుడికి, మీ వారికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆమె మళ్ళీ కాదని ఆరాధ్య అని చెప్తుంది. అయితే ఈ విషయం మీ కంఠంనేని వాళ్ళకి తెలిస్తే ప్రాబ్లమ్ కదా! అంటే, వాళ్ళకి ఎవరొచ్చి చెప్పినా నిజం నమ్మే పరిస్థితుల్లో లేరని. ఎందుకనంటే ఆరాధ్య మీద వాళ్ళకి అంత నెగెటివ్‌గా అభిప్రాయం ఏర్పడిందని చెప్తున్నప్పుడు, ఇక మాలిని ఇదంతా విని షాక్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే తను కాదు కదా! తను ఏమనుకుంటుంది ఆరాధ్య మళ్ళీ అనుకుంటుంది బిడ్డ, బిడ్డ, బిడ్డ అంటుంది. కానీ అది కాదు మ్యాటర్. ఇక్కడ ఉన్నది ఆరాధ్య. అసలు ఆ బిడ్డకి, ఆరాధ్యకి సంబంధం లేదు. సో, ఈ రకంగా మాలిని అసలు నిజం తెలుసుకొని ఎలాగైనా సరే ఆరాధ్యని కాపాడాలని వాళ్ళ ఇంటికెళ్తుంది. గౌతమ్ వాళ్ళ ఇంటికెళ్తుంది. ఎళ్ళిన తర్వాత ఆ బిడ్డని విషయంలో ఏం మాట్లాడకుండా తనకి ఏదో ఒక రకంగా నిజం చెప్పాలనుకుంటుంది. కానీ ఇక్కడ తను మళ్ళీ కాదు అంటే వాళ్ళ వసుంధర దగ్గర నుంచి ముప్పు. మళ్ళీ అంటే వసుంధర దగ్గర నుంచి ముప్పు. మళ్ళీ కాదు అంటే వాళ్ళ వదిన తరపు నుంచి ముప్పు. ఇప్పుడు ఏమైందంటే తను మళ్ళీలా ఉంటేనే ఆరాధ్య కుటుంబంలో ఉన్న భానుమతి తనకిని దూరంగా పెడుతుంది. అంటే ఇప్పుడు కూడా తనని చంపాలని చూస్తోంది. కానీ ఆరాధ్య అని తనని నిరూపించుకున్న అవకాశం లేకుండా చంపేద్దాం అనుకుంటోంది. అదే గనక ఈ అమ్మాయే అవును నేనే మల్లిని అని చెప్పేస్తే అప్పుడు భానుమతి కూడా వెనక్కి తగ్గుతుంది కదా! అందుకని మాలిని ఏమనుకుంటుందంటే ఇదే కరెక్ట్ పని. ఇప్పుడు ఉన్న ఆరాధ్య తను మళ్ళీ అని ఒప్పుకుంటేనే ప్రాబ్లమ్ ఉండదు అనుకుంటుంది. కానీ ఆరాధ్యని ఏం చేశావని అడుగుతుంటుంది కదా! అందుకనే ఇప్పుడు మాలిని ఏమనుకుంటుందంటే ఈ భానుమతి అసలు గుట్టును బయట పెట్టాలని, వసుంధరకి కూడా బుద్ధి చెప్పాలని అనుకుంటుంది. కానీ ఇది రేపటి ఎపిసోడ్‌లో కాదు ఫ్రెండ్స్. ఒక 3, 4 డేస్ తర్వాత జరిగే ఎపిసోడ్ ఇది.